హలో నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు మన ఇంట్లోనే పనీర్ గులాబ్ జామ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం బయట మార్కెట్లో దొరికే పనీర్ తెచ్చుకున్నా పర్వాలేదు, లేదంటే పాలు ఇరుగు ఉంటుంది కదా దాంతో అయినా పర్వాలేదు. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. Maida one fifty grams sugar తీసుకుని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్లో ఒక కప్పు వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఎలా చేయాలో చూపిస్తాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అండి. ఇది నేను పాల ఇరుగు తీసుకున్నాను. మన ఇంట్లో పాలు ఇరిగిపోతే దాన్ని పన్నీర్ చేసుకుంటాం కదా. ఒక పెద్ద బంగాళదుంపని ఉడికించి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, తొక్క తీసేసి మెత్తగా, ఇంకా అసలు చాలా మెత్తగా పేస్ట్ చేసుకుని దాన్ని ఇలా బ్లెండ్ చేసుకుని ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. మైదా హండ్రెడ్ గ్రామ్స్ మైదా. మైదా మీకు కొంచెం సరిపోలేదంటే కాస్త వేసుకున్నా పర్వాలేదు. మనం కలుపుకునేటప్పుడు ఎలాంటి వాటర్ అది వేయొద్దండి. అలా నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ మధ్యలో కాస్త ఆయిల్తో చేయి తడి చేసుకోవచ్చు. లేదంటే మన చేతికి ముద్ద అంటుపోతుంది కదా. ఆయిల్తో తడి చేసుకునేలా చపాతీ పిండి కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువ మద్దించినా కూడా గులాబ్ జామ్స్ లోపల గట్టిగా వచ్చేస్తాయండి. అలా కలిపినట్టు మెత్తగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆరిన తర్వాత ఉండలుగా చేసేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసేసుకుని పక్కన పెట్టుకుని ఉండలు ఒక్క రెండు నిమిషాలు ఆరాలన్నమాట. చెమ్మ ఆరాలి ఉండల నుంచి. ఈ లోపున పాకం తీసుకుందాం. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదారలో ఒక గ్లాస్ నీరు పోసుకున్నాం కదా. ఈ పాకం ఏంటంటే తీగ పాకము కాదు, మన గులాబ్ జామ్ పాకంలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది అన్నమాట పాకం. ఇలా ఉడికేటప్పుడే నేను ఎసెన్స్ వేస్తానండి. వెనీలా ఎసెన్స్ వేసుకుంటే నాకు చాలా ఇష్టం, అది వేస్తాను. ఎందుకంటే పాలు స్మెల్ అది రాకుండా ఉంటా, పన్నీర్ స్మెల్ రాదని అది వేస్తాను అనమాట. ఎలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా బాల్స్లా చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆరనివ్వండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్, అంటే ఫ్యాన్ కింద కాదు, మామూలు ఆరిన తర్వాత పాకం చల్లారిపోయింది కదా, వేడివేడిగా ఉంది, చల్లారి పెట్టుకోవాలి కాస్త పక్కన పెట్టుకుని. ఈసారి పెనల్ మూకుడు పెట్టుకుని నూనె పోసుకుందాం. నేను ఒక one fifty M L two hundred M L oil వేసాను. గులాబ్ జాములు ములిగే వరకు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా లో ఫ్లేమ్లో వేసుకోవాలండి. ఎందుకంటే మైదా ఇది కూడా ఉంది కదా, ఏంటది మన ఆలు కూడా ఉంది కదా, తొందరగా వేగదు.
లో ఫ్లేమ్లో ఓపిక్గా కాస్త ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది ఒక్కొక్క వాయికి కూడా. హై పెట్టామంటే పైన గట్టిగా అవుతుంది, లోపల అలా ముద్ద ముద్దలా ఉండిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో బాగా లోపల వరకు వేగాలన్నమాట. చూసారు, వేగి వచ్చేసింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే బాగా డార్క్ కలర్ వస్తాయి అన్నమాట. మనం ఎంత వేపినా కూడా మామూలు మనం బయట కొన్నంత రెడ్ కలర్ రావు, వచ్చినాయే మాడిపోతాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌనే వస్తాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసి, పాకం కానీ వేడివేడిగా ఉంటే ఈ తీసిన వేడివేడి వేయకూడదు. పాకం చల్లారిందనుకోండి, అప్పుడు తీసిన తీసినట్టు వేసేయచ్చు. ఏదో ఒకటి వేడిగా ఉండాలి. అయితే పాకం అన్నా వేడిగా ఉండాలి, జామున్స్ అన్నా వేడిగా ఉండాలి. పాకం వేడిగా ఉంది కాబట్టి తీసిన వెంటనే వేయలేదు, ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత వేసాను. చిన్న టిప్ అన్నమాట. రెండో రెండో వాయి సెకండ్ టైం వేసేటప్పటికి పాకం చల్లారిపోతుంది కదా, ఇంకా డైరెక్ట్గా తీసిన తీసినట్టు అందులో వేసేసుకోవచ్చు. ఎందుకు వేడివేడిగా వేయకూడదంటే విడిపోతాయండి గులాబ్ జాములు కూడా. మనం డైరెక్ట్గా తీసిన వెంటనే దా పాకంలో వేస్తే పేస్ట్ పేస్ట్గా అయిపోయినట్టు అయిపోతాయి. ఒక హాఫ్ మినిట్ చల్లారిన తర్వాత వేయండి, గట్టిగా ఉంటాయి. అంతే అండి, చాలా ఈజీ. బయట మార్కెట్లో కూడా కొనక్కర్లేదు. పాలు విరిగిపోయినా మన ఇంట్లో సంతోషంగా గులాబ్ జామ్స్ చేసేసుకోండి, విరిగిపోయిన బాధపడద్దు. మనం ఉపయోగించుకునే దానిలో ఉంటుందండి, ఏది కూడా పాడవదు. అంతే, టేస్టీ టేస్టీ గులాబ్ జామ్. రసగుల్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈసారి గులాబ్ జామ్ చేసా, టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఎలా వచ్చిందో ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఈ టిప్ పాటించి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంట్లోనే ఎలాంటి మేడ్ మిల్క్ మేడ్ అలాంటివి ఏమీ కూడా యూజ్ చేయక్కర్లేదు, అన్నీ మన వంటింట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు ఈజీగా. Gulab jams, paneer gulab jams. Like చేసి షేర్ చేయండి.